Door, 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 door. అటు సైడ్, అటు సైడ్ పోరు. శివనా, అటు పో. సుశీల్, సుశీల్, అటు పో. అన్న, ఒక్క నిమిషం, ఒకసారి లేవడండి, ఒకసారి, ఒకసారి అందరు లేవడండి. ఏ శివనా, ఇటు చూడండి అన్న. అన్న, ఒకసారి అన్న. వస్తుంది, వస్తుంది. అన్న, ఇటు చూడండి ఒకసారి. లచ్చన్న, లచ్చన్న. శివన్న. ఓకే. ఇటు చూడు అన్న, ఇటు చూడు. ఒక్క నిమిషం అట్నే ఉండుర్రి. ఓకే, ఓకే, రండి.
ఒక దేవాలయ దాంట్లో మమ్మల్ని కూడా పిలిచి మమ్మల్ని కూడా దీనిలో పాల్గొనేలా చేసినందుకు నేను ఎంతో అమ్మవారి ఆశీర్వచనంగా ఫీల్ అవుతున్నాను. ఇలాంటి కార్యక్రమం ప్రతి ఏడు కూడా నేను తప్పకుండా వస్తాను. తప్పకుండా మీ మాట జవదాటకుండా వచ్చిన ప్రతి ఏడు కూడా మీ చేతుల మీద అమ్మవారికి నేను బోనం ప్రసాదిస్తాను. నాకు ఎంత హ్యాపీగా ఉందంటే, మేము ఎప్పుడు వేములవాడ వస్తుంటాం, ఏదో దర్శనం చేసుకుంటాం, ఏదో బోనం చేస్తాము, వెళ్ళిపోతాము. కానీ ఇది దేవాలయ మీ శాఖ తరపు నుంచి, మీ టెంపుల్ కమిటీ తరపు నుంచి అమ్మవారికి మేము ముగ్గురం కూడా బోనాలు చేసినందుకు అమ్మవారి స్వరూపాలైన మహాలక్ష్మి, మహాసరస్వతి, మహాకాళి స్వరూపాలైన మూడు రకాల బోనాలు మేము విభజించి అమ్మవారికి పచ్చన్నం, పరమాన్నం, కాయగూరల భోజనం అన్నీ కలిపి మా ద్వారా, మా జోగిని ద్వారా ఎత్తినందుకు మా జోగినుల ఆశీర్వాదం మీకు ఎప్పుడు ఉండి దినదిన అభివృద్ధి జరిగి ఇంకా ఇలానే మంచి ఇంకెన్నో పుణ్యకార్యాలు చేసి మీరు మీ సిబ్బంది అందరూ కూడా ఉండి టెంపుల్ ఇంకా ఇంకా మీరు మీ చేతుల ద్వారా దేవుడు ఎన్నో సేవలు పొందాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఇంకా ప్రతి ఏడు కూడా మేము తప్పకుండా వస్తాము, తప్పకుండా వచ్చి మేము దీంట్లో పాల్గొంటాము. వచ్చి మేము కూడా ఎంత హ్యాపీగా ఫీల్ అయ్యామంటే ఈరోజు మమ్మల్ని అమ్మవారిని గుడి లోపల దర్శనం పంపించారు. ఇప్పుడు అలానే శివాలయంలో కూడా చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఆ దేవుడు ఆశీస్సులు, మా ఆశీస్సులు మీపై ఎప్పుడు ఉంటాయి. నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో, భోగభాగ్యాలతో మీ టెంపుల్ సిబ్బంది అందరూ కూడా నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా వేములవాడేశ్వర రాజేశ్వర కోరుకుంటున్నాను. బోల్ వేములవాడ రాజేశ్వర స్వామికి.
రేపు స్టార్ట్ చేయండి.
నా పేరు జోగిని నిషితాదేవి. నేను హైదరాబాద్ నుండి వచ్చాను. ఈరోజు ఎందుకు నేను వేములవాడలో ఉన్నాను, నేను వేములవాడ వచ్చిన కారణం ఏంటి అంటే ఆషాఢ మాసం సందర్భంగా ప్రతి ఏడు కూడా బద్దిపోచమ్మ తల్లికి ఈ శుక్రవారం రోజు, మూడో వారం శుక్రవారం వచ్చే ముందు శుక్రవారం రోజు అమ్మవారికి బోనాలు జరుగుతాయి కాబట్టి ఈ బోనాల సందర్భంగా మమ్మల్ని పిలిచారు ఇక్కడ మన దేవాదాయ ధర్మశాఖ తరపు నుంచి. మేము ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతున్నాను, చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. స్పెషల్ thanks to దేవాదాయ ధర్మాదాయ కమిటీ, ఎందుకంటే నన్ను ఎంచుకొని ఎక్కడో హైదరాబాద్లో ఉన్నదాన్ని నన్ను ఎంచుకొని ఇక్కడ పిలిచి చక్కగా ఎంతో అంగరంగ వైభవంగా మేము అమ్మవారి బోనాలకి, ఆ అమ్మవారికి ఎలా అయితే శాస్త్రోత్తరంగా పూజలు జరుపుతారో అదే శాస్త్రోత్తరంగా ఇక్కడ అమ్మవారికి బోనాలకు పూజలు జరిపించి మందరిని కూడా బోనాలు ఎత్తించి ఎంతో అంగరంగ వైపులతో, డప్పు వాయిద్యాలతో మేమందరం కూడా అమ్మవారికి బోనాలు సమర్పించుకున్నాం. నేను చాలా సంతోషిస్తున్నాను. నన్ను ఎంచుకుని నా ద్వారా అమ్మవారి బోనం అందుకుంది. బోనం అంటే భోజనం. ఈ ఆషాఢ మాసంలో మనము ప్రతి 12 నెలలు కూడా మనం ఉంటాము. ఒకే ఏడు ఒక రోజు మాత్రం, ఒక ఏడులో ఒకటే రోజు మాత్రం మనం అమ్మవారికి బోనం పెడతాము. ఈ బోనం సందర్భంగా నాది నా చేత అమ్మవారు తీసుకోవడం నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. అలానే special thanks to temple committee members అందరికీ కూడా నాకు స్పెషల్ thanks. Vemulawada మొత్తం వేములవాడ రాజరాజేశ్వర స్వామి టెంపుల్ కమిటీ అందరికి కూడా ఒక స్పెషల్ thanks. అలానే సమంత గారికి కానీ, నాతో వచ్చిన శివగానందులు గౌరీ గారికి కానీ, నిషా గారికి కూడా చాలా thanks. అలానే ఎంతో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మాకు చాలా కృషి చేశారు, ఏర్పాట్లన్నీ చాలా బాగా చేశారు. అమ్మవారి బోనాలు చాలా అంగరంగ వైభవంగా అమ్మవారి చీర, సార, పట్టు వస్త్రాలు అన్నీ కూడా మేము తీసుకెళ్ళాము. ఇంకా తప్పకుండా ప్రతి ఏడు కూడా నేను ఇక్కడ దీంట్లో పాల్గొంటానని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా చివరి తుది శ్వాస వరకు కూడా నేను ఈ యొక్క బోనాలలో నేను పక్కా పాటిస్తాను. నేను ప్రతి ఏడు కూడా వచ్చి అమ్మవారికి బోనం ఎత్తుకుంటానని చెప్పి ఈ యొక్క శుభకార్యం సందర్భంగా నేను ప్రమాణం కూడా చేస్తా ఉన్నాను. అందరికీ శరణార్థి. Thank you so much.
ఈరోజు రాజరాజేశ్వర స్వామి ఉద్యోగుల బోనాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రావడం జరిగింది. బ్రహ్మాండంగా ఉద్యోగులందరూ బోనాల పండుగను చేసి, మరి ఇలా చాలా మంది ఉద్యోగులు ఇలా రావడం, దీనిలో పార్టిసిపేట్ చేయడం, అందరి మా ఉద్యోగస్తులందరికీ బోనాల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి చాలా సమస్యలు మొన్న ఎగ్జిక్యూటివ్ సమావేశంలో దేవాదాయ శాఖ ఉద్యోగుల సమస్యలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి ట్రాన్స్ఫర్లు అయితేంది, ఇక్కడ ఉన్న వాళ్ళ ప్రమోషన్స్, కొంత రెగ్యులరైజేషన్, అవుట్సోర్సింగ్ ఉద్యోగుల రెగ్యులరైజ్ చేయాలని చాలా మంది ఉద్యోగులు కోరినప్పుడు మేము ప్రభుత్వం దృష్టి తీసుకుపోతాం. మరి మన పిఆర్సీలో కూడా కొత్త పిఆర్సీ కూడా ఇంప్లిమెంట్ చేయాలని, అలాగే 5 డిఏలను, మరి 2 డిఏలు ఈ వచ్చిన ప్రభుత్వం ఇచ్చింది, మిగతా డిఏలు కూడా త్వరలోనే ఇస్తానని హామీ ఇచ్చిన సందర్భంలో దాదాపు నెలలకు 700 కోట్లు మా పెండింగ్ బకాయిలను కూడా ఇస్తాన్న సందర్భంలో ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తూనే చాలా మంది ఉద్యోగులలో ఒక భావన వచ్చింది. గతంలో లేని అన్ని పెండింగ్ ఉన్న బిల్స్లను కూడా త్వరలో వస్తానని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఇవాళ మెడికల్ బిల్స్ అయితే దాదాపు మొత్తం క్లియర్ అయిపోయిన జీపీఎఫ్ను సరెండర్ లీవ్ కూడా ఈ నెలలో పూర్తి చేస్తానని అలాగే డిప్యూటీ సీఎం గారు కూడా చెప్పడం జరుగుతుంది. మరి అన్ని సమస్యలు, ఉద్యోగ సమస్యలను నెరవేరుస్తానని యావత్తు టీఎన్జీఓ సంఘం మన ఉద్యోగులకు అందరికీ అండగా ఉంటుందని తెలియజేస్తున్నాం.